హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మీద అమితాషా చేసిన విద్వేషాపూరిత వ్యాఖ్యలను ఖండిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాయావతి గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో తలపెట్టిన నిరసన కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు పక్కా పరంజ్యోతి గారి ఆదేశాలతో ఈ రోజు ఉదయం పది గంటలకు ఎల్ఐసి జంక్షన్ దగ్గర అంబేద్కర్ గారి విగ్రహం వద్ద అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని నిరసన కార్యక్రమం నిర్వహించారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
రాజ్యాంగాన్ని జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానమే.
చేయాలి.
పార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు
అన్న గొడవ పడుకో సురేష్
మా పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది.
అన్న లోగలెట్టండి, లోగలెట్టండి.
ఎందుకంటే భారత జాతిపిత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో అవమానం చేసినటువంటి అమిత్ షాని బర్తరఫ్ చేయాలనేటువంటి ఒక కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు జిల్లాలో, విశాఖపట్నం జిల్లాలో జరుగుతుంది. మరి ఈరోజు రాజ్యాంగము ఉన్నది అంటే దానికి అంబేద్కరే కారకులనే విషయం మనందరికీ తెలుసు. మరి అంబేద్కర్ని, రాజ్యాంగాన్ని వేరు చూసేటటువంటి పరిస్థితి ఈ బీజేపీ ప్రభుత్వం కల్పిస్తుంది. అందుకని ఈ బీజేపీ ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కాదని అందరికీ ఆరాధ్యుడైనటువంటి రాజ్యాంగ రూపశిల్పి ఆయన అంబేద్కర్ని అవమానించినటువంటి ఈ అమిత్ షా ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో, మరి ఈ ప్రభుత్వాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మా ఓట్లతో గెలిచి మమ్మల్ని అవమానపరిచేటటువంటి పరిస్థితి ఈరోజు పార్లమెంట్లో జరిగింది. ఆ సందర్భంగా మరి మోడీ గారు కూడా ఈ విషయంలో స్పందించి ఆయన కూడా జాతికి క్షమాపణ చెప్పాలని కూడా మీ సందర్భంగా కోరుతున్నాం. అలాగే మరి ఈ విషయంగా పార్లమెంటుకి ఈ విషయంలో రాష్ట్రపతి గారిని మన ఈ అందరం కలిపి కలెక్టర్ గారి ద్వారా ఒక మెమోరాండాన్ని ఈరోజు మా పార్టీ పెద్దలు అందరం కలిపి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. జై భీమ్.